అపరిచిత వ్యక్తులతో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్లో వాళ్ళు పంపిన ఫ్రెండ్ రిక్వెస్ట్లను యాక్సెప్ట్ చేస్తున్నారా? అయితే యువతులు, మహిళలు ఒక్కసారి మీరు జాగ్రత్త పడాల్సిందే. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్లలో సోషల్ మీడియాలో అపరిచిత వ్యక్తుల వేధింపులు చాలా ఎక్కువయ్యాయి. నగరానికి చెందిన ఓ మహిళకు గుర్తు తెలియని వ్యక్తి ఫేక్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ల నుంచి తన ఫేస్తో అశ్లీలంగా మార్ఫ్ చేసిన ఫొటోస్ వచ్చాయని, అలాగే ఇన్స్టాగ్రామ్ ద్వారా న్యూడ్ వీడియో కాల్ చేయాలని, లేదంటే తన యొక్క అశ్లీల మార్ఫ్ చేసిన ఫోటోలను బాధితురాలు యొక్క ఫాలోవర్స్ అందరికీ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఫార్వర్డ్ చేస్తానని బెదిరింపు మెసేజ్ రావడంతో బాధితురాలు భయానికి గురై సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన సైబర్ క్రైమ్ పోలీసులు నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి ఆదేశాల మేరకు సాంకేతిక సహాయంతో బాధితురాలు యొక్క సాధారణ ఫొటోస్ను ఆమె యొక్క ఇన్స్టాగ్రామ్ అకౌంట్ స్టోరీస్ నుండి డౌన్లోడ్ చేసి టెలిగ్రామ్ అప్లికేషన్ ఉపయోగించి సాధారణ ఫోటోలను అశ్లీలంగా మార్పు చేసి బాధితురాలు ఇన్స్టాగ్రామ్కి పంపించింది కంచరపాలెంకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. సదరు వ్యక్తిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఎవరికైనా అపరిచిత వ్యక్తుల నుంచి సోషల్ మీడియాలో ముఖ్యంగా టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ నందు రిక్వెస్ట్ వచ్చినా యాక్సెప్ట్ చేయకుండా ఉండాలని, అలాగే సోషల్ మీడియా అకౌంట్లను ప్రైవేట్లో పెట్టుకోవాలని, అపరిచిత వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, తెలియని వ్యక్తులతో సాంగత్యం పనికిరాదని, తెలియని లింక్పై క్లిక్ చేయవద్దని సైబర్ క్రైమ్ పోలీసులు పేర్కొన్నారు. చూశారుగా మరి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్.